మెసేజ్ పెట్టగానే వచ్చేసారు. లేకపోతే కృష్ణ క్లబ్ పిల్లలు.
నా కోపం తగ్గించడానికి అని చెప్పాను. ఆల్రెడీ హట్ అయ్యానమ్మా నేను. హట్ అయ్యాను. దేనికి హట్ అయ్యాను అడగండి.
Thank you Mataji. మీ వల్లే స్వామి దగ్గర అయింది.
అయ్యో ఉండండి స్వామి ప్రభు ఏదో చెప్తున్నారు.
నేను ఎందుకు హట్ అయ్యాను అడగండి. నేను ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా, వీళ్ళు ఇంటికి వస్తే వీళ్ళు ఇంత నిండా జనం ఉంటారు, పిల్లలు ఉంటారు. ఆ ఎక్స్పెక్టేషన్కి నేను వచ్చేసరికి బోసిగా ఉంది. ఆల్రెడీ మాతాజీ కొంచెం కోపంగా కూడా సమాధానం చెప్పేశాను. ఇప్పుడు మీరు రావడం వలన చల్లబడతాను.
లేదు, యాక్చువల్గా ప్రభు వచ్చినప్పుడు
అంటే పాప మాతాజీ బిజీ ఉండే, నేను రేపని చెప్పాం, మళ్ళీ మార్చాం. పాపం ఆ కన్ఫ్యూజ్.
నేను అసలు ప్రభు వస్తే మొత్తం హాల్ ఫిల్ చేస్తాము. సడన్గా ఇప్పుడే హాఫ్ అన్ అవర్
నా మనస్సు అంటే ఆ మూడ్లో ఉంటుంది కదా, అలా మాతాజీ వాళ్ళ ఇంటికి వెళ్తాం, పిల్లలు ఉంటారు, వాళ్ళు పాడతారు, ఇంకా అదే స్వింగ్లో ఉంటాను కదా. ఒక్కసారిగా
వచ్చేసరికి నేను ఒకటే ఉన్నా.
ఇంకా
మీ గురించి చెప్తుంటారండి, మాతాజీ క్లాస్‌లో చెప్పారు. మీరొస్తే అసలు పిల్లలంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని.
మొన్నే అన్నారండి వస్తారు అని అనేసి.
అమ్మమ్మ. ఎందుకు నేను పిల్లలకే ప్రయారిటీ ఇస్తానంటే వాళ్ళు వచ్చే తరం కదా, వాళ్ళు బాగుండాలి. మరి కూర్చోండి.